మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 818. హలో ఫ్రెండ్స్, స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందుకని ఫుడ్ తీసుకోవడం మానేసి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుంటారా అని అన్న వాయిస్కి అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. విక్రమ్ డోర్ దగ్గరే ఉన్న వైష్ణవిని చూడగానే ఒక క్షణం షాక్లో ఉండిపోతాడు. ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి కూడా అంతే. రామ్మూర్తి అయితే వైష్ణవిని చూసి బొమ్మలాగా బిగుసుకుని పోతాడు. చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు అందరూ అలాగే వైష్ణవి వైపు షాక్గా చూస్తూ ఉంటారు. వైష్ణవి లోపలికి వచ్చి చంద్రమోహన్ గారి దగ్గరికి వెళ్ళి, ఏంటి మావయ్య ఇది, కొన్ని రోజులు నేను ఇంట్లో లేకపోతే ఇలా ఫుడ్ తినడం మానేస్తే హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అని మీకు కొంచెం కూడా తెలియదా అని అంటూ చంద్రమోహన్ గారి పక్కనే కూర్చుని తను తీసుకువచ్చిన ప్లేట్లో ఉన్న ఫుడ్ని కలుపుతూ నెమ్మదిగా చంద్రమోహన్ గారి నోటి దగ్గర ఫుడ్ పెట్టగానే చంద్రమోహన్ గారు షాక్లో అలాగే నెమ్మదిగా నోరు తెరుస్తారు. వైష్ణవి చిన్న చిన్నగా ముద్దలు కలుపుతూ చంద్రమోహన్ గారికి తినిపిస్తూ, ఇలా అయితే చాలా కష్టం మావయ్య, మీ అబ్బాయి నేను ఎప్పుడైనా దూరంగా ఉండాల్సి వస్తే అప్పుడు కూడా మీరు ఇలాగే బెంగ పెట్టుకుంటే ఎలా చెప్పండి? అయినా నేను వెళ్ళి 15 డేస్ అలా అవుతుంది అంతే కదా, ఇంతలో మీరు ఎలా అయిపోయారో చూసుకున్నారా? ఇప్పటి నుండి మీరిలా ఫుడ్ని నెగ్లెక్ట్ చేస్తే నేను అస్సలు ఊరుకోను. ఈ రోజు నుండి మీరు టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి, అలాగే మెడిసిన్ కూడా వేసుకోవాలి, అర్థమవుతుందా అని వైష్ణవి చెప్తుంటే చంద్రమోహన్ గారు అలాగే అని తల ఊపుతూ ఉంటారు షాక్లోనే. విక్రమ్కి మాత్రం వైష్ణవి తన తండ్రికి ఫుడ్ తినిపిస్తూ ఎంతో ప్రేమగా మాట్లాడుతుంటే అలాగే వైష్ణవిని రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. మిగతా వాళ్ళందరికీ వైష్ణవి మళ్ళీ ఇంట్లోకి అడుగు పెట్టడం చాలా సంతోషంగా అనిపిస్తుంటే నిత్య, సంతోష్, తరుణ్, ప్రియ, సావిత్రి గారు, రాజేశ్వరి గారు అందరూ ఎంతో ఆనందంగా వైష్ణవిని చూస్తూ ఉంటారు. రామ్మూర్తికైతే వైష్ణవి అంత ప్రేమగా చంద్రమోహన్ గారికి ఫుడ్ తినిపిస్తుంటే తన కళ్ళని తానే నమ్మలేనట్టుగా ఇంకా అదంతా ఒక కలలాగా అనిపిస్తుంటే పిచ్చివాళ్లాగా వైష్ణవిని చూస్తూ ఉంటాడు. ఇంకా వైష్ణవి ఫుడ్ తినిపించిన తర్వాత ప్లేటు పక్కన పెట్టి విక్రమ్ వైపు చూస్తూ, వచ్చేటప్పుడు కనీసం చెప్పాలని కూడా అనిపించలేదా, అలా ఎలా వచ్చేసావు అని కొంచెం కోపంగా అంటూ మిగతా వారందరి వైపు చూసి, నేను మా అత్తయ్య మావయ్యతో మాట్లాడాలి, కొంచెం సేపు మాకు ప్రైవసీ కావాలి అని చెప్పగానే ఇంకా అందరికీ వైష్ణవి వచ్చిందన్న సంతోషంలో తర్వాత వైష్ణవితో మాట్లాడదామని చంద్రమోహన్ గారి రూమ్లో నుండి బయటికి నడుస్తూ ఉంటారు.
రామ్మూర్తి మాత్రం అలాగే బొమ్మలాగా అక్కడే నుంచుని ఉండగా వైష్ణవి రామ్మూర్తి దగ్గరికి వెళ్ళి ఎదురుగా నుంచుని, హలో బాబాయ్ గారు, మీకేమన్నా బొట్టు పెట్టి మరీ చెప్పాలా? నేను మా అత్తయ్య మావయ్యతో మాట్లాడాలి, తమరు బయటికి దయచేస్తే చాలా బాగుంటుంది అని చెప్పగానే రామ్మూర్తి వైష్ణవి అంత క్లియర్గా అత్తయ్య మావయ్య అని అనడం తను ఇంకా జీర్ణించుకోలేకపోవడంతో అలాగే రూమ్లో నుండి బయటకు వెళుతూ వైష్ణవి బిహేవియర్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, తమరికి స్పెషల్గా చెప్పాలా, తమరు కూడా బయటకు వెళ్ళండి అని అనగానే వైషు నేను కూడానా అని షాక్గా అంటాడు విక్రమ్. చెప్పాను కదా మా అత్తయ్య మావయ్యతో నేను పర్సనల్గా మాట్లాడాలి, మీరు కూడా బయటకు వెళ్ళండి అని వైష్ణవి అంటుంటే విక్రమ్ చిన్నగా నవ్వుతూ వైష్ణవి రెండు చెంపలపైన తన చేతులను వేసి, నువ్వింటికి తిరిగి వచ్చేసావు వైషు, ఈ ఆనందాన్ని నేను ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అర్థం కావడం లేదు. నిజంగా నా లైఫ్లో ఏదైనా మర్చిపోలేనంటి రోజంటూ ఉంది అంటే అది ఈ రోజే అని అనిపిస్తుంది. ఇంకా నువ్వు మామ్ డాడీని అత్తయ్య మావయ్య అని చాలా ప్రేమగా పలకరిస్తున్నావు, ఇది చాలురా, నువ్వు మమ్మీ డాడీతో మాట్లాడు, నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను అని వైష్ణవి నుదుటిన చిరుముద్దు ఇచ్చి విక్రమ్ చంద్రమోహన్ గారి వైపు చూస్తూ, ఇంకా మీ మేనకోడలు వచ్చేసింది డాడీ, మనల్ని వదిలి ఎక్కడికి వెళ్ళదు, ఇప్పుడు హ్యాపీ కదా అని అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్తాడు విక్రమ్. వైష్ణవి అందరూ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే రూమ్ డోర్ క్లోజ్ చేస్తుంది. అందరూ హాల్లోకి వెళ్ళి కూర్చుని వైష్ణవి రావడం గురించి సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. విక్రమ్ కోపంగా రామ్మూర్తి వైపు చూసి అక్కడ నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. రామ్మూర్తి మాత్రం చంద్రమోహన్ గారి రూమ్ బయట నుంచుని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఏంటి ఈ అమ్మాయి, నేను అంత ప్లాన్ చేసి వీళ్ళిద్దరినీ విడదీయాలని ఇంత చేశాను, అంతా కరెక్ట్గా సెట్ అయింది అనుకునేలోపు మళ్ళీ ఈ అమ్మాయి ఏంటి ఈ ఇంట్లో ఎలా అడుగుపెట్టింది? తన తల్లిదండ్రులని చంపింది ఆ చంద్రమోహన్ అని క్లియర్గా చెప్పాను కదా, పైగా ప్రూఫ్స్ కూడా క్రియేట్ చేసి చూపించాను. మరి అంత ప్రేమగా మా బావతో ఎలా మాట్లాడుతుంది? పైగా మా బావకి ఎంతో ప్రేమతో ఫుడ్ కూడా తినిపించింది. ఇలా ఉంటే ఇంకా ఈ ఆస్తి నాకు ఎప్పుడు దక్కుతుంది? నేను అనుకున్నది ఒకటైతే ఇక్కడ జరుగుతుంది మరొకటి. ఇప్పుడు వీళ్ళందరూ కలిసిపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి? నా కొడుకు పరిస్థితి ఏంటి? లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఈ అమ్మాయి ఆ విక్రమ్కి దూరమైతే వాడు పిచ్చివాళ్లాగా మారిపోతాడు అని అనుకుంటే ఈ విక్రమ్ ఇన్ని రోజులు ఆ వైష్ణవి దగ్గరే ఉన్నాడు. ఆ వైష్ణవి తల్లిదండ్రులను తన తండ్రి చంపించినట్టు విక్రమ్కి తెలుసని చెప్తే ఆ విక్రమ్ని దగ్గరికి కూడా రానివ్వదు అని అనుకుంటే గొడవ జరిగిన రోజు నుండి ఈ రోజు వరకు ఒక్కరోజు కూడా తన భర్తకి దూరంగా లేదు ఈ అమ్మాయి. సర్లే, దగ్గర ఉన్నా కూడా ఇద్దరు దూరంగానే ఉంటారు అని అనుకుంటే ఈ అమ్మాయి ఇలాంటి ట్విస్ట్ ఇచ్చిందేంటి? నాకంతా పిచ్చి పట్టినట్టుగా అనిపిస్తుంది. అంత త్వరగా ఆ అమ్మాయి నా చెల్లెల్ని, నా బావని ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? లేదు, అలా జరగడానికి వీల్లేదు. అలా జరిగితే నేను నా కుటుంబం అన్యాయం అయిపోతాము. ఈ ఆస్తిలో ఒక చిల్లి గవ్వ కూడా నా కొడుక్కి రాదు. అసలు ముందు ఆ వైష్ణవి ఏ ఉద్దేశంతో ఈ ఇంట్లో అడుగుపెట్టిందో చూడాలి. నాకు తెలిసి ఇక్కడే ఉండి వాళ్ళని బాధ పెట్టాలని అనుకుంటుందేమో, వాళ్ళకి టార్చర్ చూపించాలని అనుకుంటుందేమో. అందుకే వాళ్ళతో ప్రేమగా ఉంటూ వాళ్ళని బాధపడుతూ ఉండొచ్చు. ఏదేమైనా ఈ వైష్ణవి బయటకు వచ్చిన తర్వాత తనతో నేను పర్సనల్గా మాట్లాడాలి అని రామ్మూర్తి బయటే ఉండి వైష్ణవి గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు ఇద్దరు కూడా వైష్ణవి వైపు అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. వైష్ణవి చంద్రమోహన్ గారి బెడ్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా చంద్రమోహన్ గారి కాళ్ళని పట్టుకోగానే చంద్రమోహన్ గారు భయంగా వెంటనే తన కాళ్ళని వెనక్కి తీసుకుని వెంటనే బెడ్ పై నుండి లేచి, అమ్మ వైషు ఏం చేస్తున్నావు నువ్వు అని కంగారుగా అంటుంటే వైష్ణవి కన్నీళ్లతో చంద్రమోహన్ గారి వైపు చూస్తూ, నన్ను క్షమించండి మావయ్య, నేను మీ విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించాను. కనీసం మీ పెద్దరికంకి కూడా నేను విలువని ఇవ్వకుండా మిమ్మల్ని చాలా అంటే చాలా బాధ పెట్టాను. ఈరోజు నా వల్లే మీరు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. విక్రమ్ నాకు చెప్పకుండా ఇక్కడికి వచ్చేశాడు. తర్వాత విక్రమ్ గురించి విరాజ్ని అడిగితే మీకు హెల్త్ బాగోలేదని, అందుకే విక్రమ్ కంగారుగా ఫామ్ హౌస్కి స్టార్ట్ అయ్యాడు అని చెప్పగానే నేను వెంటనే మిమ్మల్ని చూడాలని ఇక్కడికొచ్చాను. ఆ రోజు మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు, మీరు నాతో మాట్లాడినప్పుడు నా పరిస్థితి వేరే మావయ్య. ఆ టైంలో మీపైన నేను చాలా కోపంలో ఉన్నాను. చివరికి అత్తయ్య కూడా తన పెద్దరికం పక్కన పెట్టి మరీ నా దగ్గర తల వంచితే అప్పుడు కూడా నేను కొంచెం కూడా రెస్పాండ్ అవ్వలేకపోయాను. అదంతా గుర్తుకొస్తుంటే నా మీద నాకే చిరాకు వస్తుంది. నిజంగా నేను ఆ రోజు చాలా తప్పుగా ప్రవర్తించాను. నన్ను క్షమించండి మావయ్య అని వైష్ణవి చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతుంటే చంద్రమోహన్ గారు వెంటనే వైష్ణవిని తన గుండెలకి హత్తుకుంటూ, అమ్మ వైషు, నిన్ను క్షమించడం ఏంటి తల్లి, నువ్వే మమ్మల్ని క్షమించాలి. నేను నీ కన్న తల్లి విషయంలో చేసిన దానివల్లే కదా నువ్వు ఆ రోజు మాపై కోపం తెచ్చుకున్నావు. నువ్వు మాతో అలా ప్రవర్తించినందుకు మాకు నీపై ఎటువంటి కోపం లేదు తల్లి. కానీ నువ్వు కనీసం మా ముఖం కూడా చూడడానికి ఇష్టపడడం లేదని చాలా బాధగా అనిపించింది. ప్రతి క్షణం నాకు నువ్వే గుర్తుకొస్తూ ఉంటే నిన్ను చూడాలని అనుకుంటూ ఉండేవాడిని. అందుకే ఇలా ఉన్నాను తప్ప నీ వల్ల అయితే నేను ఇటువంటి పరిస్థితికి రాలేదు. నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు వైషు అని చంద్రమోహన్ గారు అంటుంటే వైష్ణవి చంద్రమోహన్ గారికి దూరం జరిగి రాజేశ్వరి గారి వైపు చూస్తూ నన్ను క్షమించండి అత్తయ్య అని అనగానే రాజేశ్వరి గారి వెంటనే వైష్ణవిని హగ్ చేసుకుని, లేదమ్మా, నేనే నీ విషయంలో చాలా తప్పులు చేశాను, నువ్వే నన్ను క్షమించాలి, నన్ను క్షమించు వైష్ణవి అని బాధగా అంటారు. లేదత్తయ్య, ఇందులో ఎవరి తప్పు లేదు, కాలమే అలా మనల్ని దూరం చేసింది. మీ అన్నయ్యని మా అమ్మ పెళ్లి చేసుకోలేదు అన్న కోపంలో మీరు ఆ రోజు మీ అన్నయ్య చెప్పినట్టు చేశారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో తప్పులు చేస్తారు, కానీ మీరు చేసిన తప్పుకి మీరు చాలా కాలం నుండి శిక్ష అనుభవిస్తున్నారు. ఇంకా నా కాళ్ళని పట్టుకోవడానికి కూడా వెనుకాడలేదు. ఇంకా మీ గురించి నేను తప్పుగా అనుకోవడం అది నా తప్పే అవుతుంది. కానీ ఆ రోజు నేను మీతో అంత కోపంగా మాట్లాడడానికి కారణం మీ అన్నయ్య అత్తయ్య అని వైష్ణవి అనగానే రాజేశ్వరి గారు చంద్రమోహన్ గారు ఇద్దరు కూడా షాక్గా వైష్ణవి వైపు చూస్తూ, ఏం చెప్తున్నావు వైషు, నువ్వు అలా మాట్లాడడానికి కారణం మా అన్నయ్య అని రాజేశ్వరి గారు అడుగుతారు. అవునత్తయ్య, నిజానికి మీరు అమ్మ విషయంలో చేసిన దానికి నాకు మీపై చాలా కోపంగా ఉంది. కానీ నేను కొంతకాలం నుండి మీ అందరితో ట్రావెల్ చేయడం వలన నాకు మీరేంటో, మావయ్య గారేంటో, ఈ ఇంట్లో వాళ్ళేంటో ప్రతిదీ అర్థమైంది. ఒకవేళ విక్రమ్మే నాకు నిజం చెప్పుంటే ఆ రోజు నేను అంతలా రియాక్ట్ అయ్యేదానిని కాదు. ఎందుకంటే నేను విక్రమ్ని అంతలా ప్రేమించాను కాబట్టి. తను నాకు బావ అని తెలిసినా కూడా నేను కొన్ని గంటల తర్వాత తప్పకుండా విక్రమ్ని యాక్సెప్ట్ చేసేదానిని. అలాగే మీరు నాతో అలా మాట్లాడినందుకు తప్పకుండా నేను ఆ క్షణమే మీతో నార్మల్గా మాట్లాడేదాన్ని. కానీ మీ ఇద్దరి గురించి మీ అన్నయ్య చెప్పిన మాటల వల్లనే నేను ఆ రోజు మీతో అంత కఠినంగా మాట్లాడాల్సి వచ్చింది. అలాగే నేను ప్రాణంగా ప్రేమించిన నా విక్కీని కూడా బాధ పెట్టాల్సి వచ్చింది. లేకపోతే ఇన్ని రోజులు నేను మీ అందరికీ దూరంగా ఉండేదానిని కాదు మావయ్య. మొదట నిజం తెలియక చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. మీ అందరినీ చాలా బాధ పెట్టాను.
కానీ ఏం జరిగిందో నాకు తర్వాతే తెలిసింది. నిజం తెలిసిన తర్వాత నేను ఎంతలా బాధపడ్డానో, మీ విషయంలో అలా ప్రవర్తించినందుకు ఎంత నరకం అనుభవించానో నాకు మాత్రమే తెలుసు మావయ్య అని వైష్ణవి బాధగా అంటుంటే చంద్రమోహన్ గారు వైష్ణవి వైపు చూస్తూ, అమ్మా వైషు, నువ్వేం చెప్తున్నావు మాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. నేను నా చెల్లెలి విషయంలో చేసిన దాని గురించి నువ్వు వెంటనే క్షమించదానివి అంటున్నావు. మరి మాతో అంత కోపంగా మాట్లాడటానికి కారణం ఏంటి వైషు అని చంద్రమోహన్ గారు అర్థం కాక అడుగుతుంటే, ఆ రామ్మూర్తి నాతో ఏం చెప్పారో తెలుసా మావయ్య? మీరే మా అమ్మా నాన్నని ఇద్దరిని యాక్సిడెంట్ చేయించి చంపించాడని నాతో ఆఫీస్కి వచ్చి చెప్పాడు అని వైష్ణవి చెప్పగానే చంద్రమోహన్ గారికి ఒక్కసారిగా తన కాళ్ళ కింద భూమి కంపించినట్టు అనిపిస్తుంటే అలాగే షాక్లో ఉండిపోతారు. ఇంకా రాజేశ్వరి గారు అయితే వైష్ణవి మాటలకి అలాగే స్టాచ్యూలాగా ఉండిపోతారు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.